ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకును మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితమును బలపరుచుకొనుటకును మీతో కలిసి ఈ వాక్యమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఈ వాక్య ధ్యానములోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 15వ అధ్యాయము 7వ వచనము. అటువలే మారు మనస్సు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఈ మాటను బట్టి దేవుని యొక్క సంకల్పము, దేవుని యొక్క ఉద్దేశము ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల ఎడల ఏమై ఉన్నది అనేది గ్రహించుట ఎంతో అవసరమై ఉన్నది. అనగా మొదటిది, మారు మనస్సు అక్కరలేని 99 మంది నీతిమంతులు. రెండవది, మారు మనస్సు అవసరమై ఉన్న ఒక్క పాపి. మూడవది, ఈ వ్యక్తి ద్వారా అధికమైనటువంటి సంతోషము పరలోకంలో జరుగుతుంది అనే విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. ప్రియమైన స్నేహితులారా, సర్వసాధారణంగా మానవుని యొక్క ఆలోచనలను, దృక్పథాన్ని మనము గమనిస్తూ ఉంటున్నప్పుడు మానవులకు ఆనందమును సంతోషమును కలగజేయు విషయాలు మనం ఒక్కసారి ఆలోచన చేసినప్పుడు, ఇదిగో మానవుడు ఎప్పుడు ఆనందించగలుగుతాడు, ఎప్పుడు సంతోషించగలుగుతాడయ్యా అని ఆలోచన చేసినప్పుడు, తన పగవాడు, తనకు గిట్టనివాడు, తనకు శత్రువుగా భావించబడేటటువంటి వ్యక్తి తన కండ్ల ముందే కష్టాలకు, దుఃఖానికి, బాధకు, చెడిపోయిన జీవితానికి అలవాటు పడినప్పుడు, తొలగిపోయినప్పుడు తాను ఎక్కువగా సంతోషిస్తూ బాగయింది, నాశనమైపోతున్నాడు అనే సంతోషాన్ని ఎక్కువగా అనుభవిస్తున్నట్లు మనం గమనిస్తూ ఉంటున్నాం. అనగా తన ముందే కష్టాలకు, బలహీనతలకు, చెడు వ్యసనాలకు గురి చేయబడుతూ ఉంటున్నప్పుడు, తద్వారా బాధలను, శ్రమలను అనుభవిస్తూ ఉంటే బాగైంది, ఇలాగైనా జరగాలి అనే ఆనందమును ఈ లోకము అనుభవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. తన పొరుగువాడు తనకంటే అభివృద్ధి చెందడము కూడా ఓర్చుకోలేనటువంటి పరిస్థితిలో మానవుడు సంతోషించలేకపోతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఇక్కడ మనకు జ్ఞాపకం చేయబడుతున్న మన ఆధ్యాత్మిక విధానాన్ని, ఆలోచన దృక్పథాన్ని మేల్కొల్పగలుగుచున్న ఒక ప్రత్యేకమైనటువంటి వాగ్దానము ఈరోజు మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. అందుకే యేసు ప్రభుల వారు మాట్లాడుతూ, మారు మనస్సు అక్కరలేని 99 మంది కంటే మారు మనస్సు అవసరమై ఉన్న ఒక్క పాపి విషయమై నాకు సంతోషము కలుగుతుంది అనే విధంగా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే యేసు ప్రభుల వారి యొక్క బోధలను, స్వస్థత పరిచర్యలను, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలను చూస్తూ, ఆయన నీతివంతమైనటువంటి మాటలను వింటూ ఆయనను వెంబడిస్తున్నటువంటి వారిలో తృణీకరించబడిన వారు, వెలివేయబడిన వారు, పాపులుగా పిలువబడుచున్నటువంటి వారు, అపవిత్రులుగా పిలువబడుచున్నటువంటి వారు ఆయనను వెంబడిస్తున్నటువంటి విధానమును బట్టి ఇక్కడ మాట్లాడుచున్నట్టు జరుగుతూ ఉంటుంది. అనగా సుంకరులు కానీ, వేశ్యాలు కానీ, పాపములు పట్టుబడినటువంటి వారు కానీ, వ్యభిచారములు ఉన్నటువంటి వారు కానీ, ఇలాంటి వారు నాటి యేసుక్రీస్తు బోధల వలన వారి యొక్క జీవితాలను రూపాంతరపరుచుకున్నారు, వారి బ్రతుకులను మార్చుకున్నారు, వారి జీవితాలలో ఒక నిరీక్షణ దొరికింది అని. మేము పాపులముగా పిలువబడడం కాదు, మేము పవిత్రులముగా పిలువబడేటటువంటి స్థానము దేవుడు మాకు కల్పిస్తాడు అనే విశ్వాసం, నిరీక్షణతో వారు మేల్కొల్పబడి తమ పాపములను వదిలేసుకొని పశ్చాత్తాపము చెంది తమ విలువలను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తూ ఆయనను వెంబడిస్తున్నటువంటి సందర్భంలో, ఆయన బోధల ద్వారా మేల్కొల్పబడుచున్నటువంటి సందర్భంలో, పాపములు ఒప్పింపజేయబడుతున్నటువంటి సందర్భంలో వారిని చూసి అక్కడ ఉన్నటువంటి తామే నీతిమంతులము అనుకునేటటువంటి శాస్త్రులు, పరిసయ్యులు మాట్లాడుచున్నటువంటి సందర్భం. ఇతడు పాపులతో తిరుగుతున్నాడు, ఇతడు పాపులతో కలిసి భోజనం చేస్తున్నాడు, ఇతడు పాపులతో సహవాసం చేస్తున్నాడు అని మాట్లాడుకోవడము, వారు రక్షింపబడము వీరికి ఇష్టం లేదు, వారు బాగుపడము వీరికి ఇష్టం లేదు. వారు పాపములో నుంచి కానీ, చెడు జీవితంలో నుంచి కానీ, అపవిత్రమైనటువంటి బ్రతుకులో నుంచి కానీ వారు బాగుపడము వీరికి సంతోషాన్ని ఇవ్వట్లేదు.
వీరి సంతోషానికి హానికరంగా కనబడుతూ ఉంటుంది. వారు అట్లనే బ్రతకాలా, మేము ఇట్లనే నీతిమంతులము అని చూపించుకోవాలనేటువంటి దృక్పథము ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. వారిని గమనించినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఇదిగో వీరితో మాట్లాడుచు ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మారు మనసు అక్కరలేని 99 నీతిమంతుల కంటే కూడా మారు మనసు అవసరమై ఉన్న ఒక్క పాపి విషయమై పరలోకంలో గొప్ప సంతోషము కలుగుతుంది అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే ఇదే సువార్తలో యేసు ప్రభుల వారు అంటున్నారు, నశించిన దానిని వెదికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినాడు. అంతేకాకుండా నేను పాపులను పిలువ వచ్చినాను కానీ నీతిమంతులను పిలువ రాలేదు అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈరోజు సిలువ శ్రమలను ధ్యానిస్తున్నటువంటి సందర్భంలో యేసుక్రీస్తుకు లేదా తండ్రి అయినటువంటి దేవునికి ఎక్కువగా సంతోషము ఏ విధంగా కలుగుతుంది అంటే, పాపి తన బలహీనతలను వదిలి పరిశుద్ధతలోనికి వచ్చినప్పుడు, అపవిత్రుడు తన అపవిత్రతను వదిలి పవిత్రతలోనికి వచ్చినప్పుడు, బలహీనుడు తన బలహీనతలను వదిలి దేవునిపైన ఆధారపడి బ్రతుకుతూ ఉంటున్నప్పుడు అది ఎక్కువగా సంతోషాన్ని దేవునికి ఇవ్వగలుగుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తామే నీతిమంతులమని బ్రతకడం వలన కాదు, తామే యథార్థవంతులమని నటించడం వలన కాదు, తామే సాంప్రదాయబద్ధమైనటువంటి దేవుని కుమారులము కుమార్తెలము విశ్వాసము కలిగినటువంటి వారమని నటించడం వలన దేవునికి సంతోషము కలగట్లేదు. అది ఏ విధంగా ఆయనకు సంతోషం కలిగిస్తూ ఉంటుందంటే, క్షమించబడడం ద్వారా, పాపములకు ప్రాయశ్చిత్తం పొందుకోవడం ద్వారా, మేమే నీతిమంతులమని గర్వము లేకుండా జీవించడం ద్వారా ఆయనలో సంతోషము కలుగుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం పరిశీలించుకుంటున్నప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి సమాజమును, కుటుంబాలను, వ్యక్తులను గమనిస్తూ ఉంటున్నప్పుడు దేని వలన మనం సంతోషాన్ని అనుభవించగలుగుతున్నాం? వారు నాశనం కావడం మనకు సంతోషమా? వారు చెడిపోవడం మనకు సంతోషమా? వారు తృణీకరించబడము మనకు సంతోషమా? వారు అజ్ఞానంలో బ్రతకడం మనకు సంతోషమా? వారు గౌరవ మర్యాదలు లేనటువంటి జీవితానికి, అపవిత్రతకు అలవాటు పడడం మనకు సంతోషమా? లేదా వారి స్వభావాలు మార్చబడి, వారు పునరుద్ధరించబడి, వారి జీవితంలో ఒక నూతన జీవితం ఆరంభించబడి మార్పు కలిగినటువంటి వ్యక్తులుగా రూపాంతపరచబడము, పశ్చాత్తాపము చెంది జీవించడము మనకు సంతోషాన్ని ఇవ్వగలుగుతున్నదా? మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకునే అవసరము ఎంతైనా ఉన్నది అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఏ విధమైనటువంటి మార్పును కలగాలని మనం వారి పట్ల ప్రవర్తించగలుగుతున్నాం?
వారికి సహాయం చేయగలుగుతున్నాం? యేసుక్రీస్తు అయితే జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఇదిగో ఆయన మానవులను చూసినప్పుడు సంతోషం ఆయనకు దొరకలేదు. ఎందుకంటే నరుల హృదయము చెడుతనముతో నింపబడి ఉంది, అది ఘోరమైన వ్యాధి కలిగినదిగా ఉంది. కాబట్టి ఆ నశించిన దానిని వెదికి రక్షించడానికి ఆయన మనుష్య కుమారుడుగా ఈ లోకానికి వచ్చి తన విలువైన అమూల్యమైన పరిశుద్ధమైనటువంటి రక్తమును కలువరి సిలువలో చిందించి ఆయన రక్త ప్రోక్షణ ద్వారా ప్రతి పాపిని పాపము కడిగి వేసుకోవడానికి అవకాశమును ఆయన అనుగ్రహించినటువంటి దేవుడుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మన జీవితంలో మన దైనందినటువంటి విశ్వాస ఎదుగుదలలో మనం ఏ విధమైనటువంటి సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటున్నాం? గుడికి వెళ్తున్న వారమై ఉండొచ్చు, బైబిల్ చదువుతున్న వారమై ఉండొచ్చు, ప్రార్థన చేస్తున్నటువంటి వారమై ఉండొచ్చు, శాస్త్రుల వల్లే పరిసయ్యుల వల్లే నటిస్తూ ఉంటున్నామేమో. మనల్ని మనం ఒక్కసారి ఈ పాపి రక్షించబడాలి, ఈ వ్యక్తి జీవితం బాగుపడాలి, ఇతని బలహీనత తొలగిపోవాలి, ఇతని వలన అయ్యో దేవుడు సంతోషించాలి, సమాజము సంతోషించాలి అనే వ్యక్తులుగా మనం ఉండగలుగుతున్నామా? ఈ గ్రహింపు మనకెంతో అవసరమై ఉంది అని దైవ ప్రణాళిక ఈరోజు సర్వమానవుల ఎడల ఇది అయి ఉన్నది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, మేమే నీతిమంతులము అని నటిస్తూ జీవిస్తూ ఇదిగో ఎదుటి వ్యక్తులను ఏలెత్తి చూపుతూ, ఇదిగో ఇలాంటి వాడు బాగుపడకూడదు, ఇలాంటి వాడు ఇలాగనే ఉండాలి అనే సంతోషాన్ని మేము అనుభవిస్తూ ఉంటున్నామేమో, మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటున్నామేమో. మమ్మల్ని మేము పరిశీలించుకునే అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒక పాపి రక్షింపబడము, ఒక బలహీనుడు లేవనెత్తబడము, ఒక అజ్ఞాని జ్ఞానంలోనికి రావడము, ఇదే నిజమైన సంతోషం అని జ్ఞాపకం చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ఈ దుఃఖములు ఉన్నటువంటి బిడ్డలను, బాధల్లో ఉన్నటువంటి బిడ్డలను, అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను, ఇది నా జీవితంలో జరగాలి దేవాని ప్రార్థనలు చేస్తున్నటువంటి బిడ్డలను, వారి వారి అక్కరలను దీవించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కుటుంబ సభ్యుల సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను తొలగించి శాంతి సమాధాన నెమ్మదులతో ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని దీవించుమని, బలపరచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయమున వారు పనుల నిమిత్తము, ఉద్యోగముల నిమిత్తము బయలుదేరుతూ ఉండగా వారి ప్రయాణాలయందు నీ తోడు ప్రసన్నతను అనుగ్రహించండి. ప్రత్యేకంగా వారి చేతుల కష్టార్జితమును, వారి పంట పొలాలను, పాడి పశువులను, వారి ఉద్యోగ స్థితులను ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.